అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామంలో, ఉన్నతమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా క్షేమంగా ఉన్నారు కదండి? దేవుని కృప వల్ల మనం అందరం కూడా క్షేమంగా ఉన్నానని నేను నమ్ముచున్నాను. దేవుడు మనల్ని నిన్నటి కాల సమయం అంతా కూడా కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా కానుక ఇచ్చినాడు కదా. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ దినం చూడలేని వారు ఎంతో మంది ఉన్నారు, ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయినారు కదా. దేవుడు మనల్ని సజీవులుగా కాపాడినాడు. ఆయనకు మన ప్రతి నిమిషం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారం ఉండాలి మనం. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెషయా గ్రంథంలో నుంచి అరవయవ అధ్యాయము ఒకటో వచనం, Isaiah chapter sixty verses one. Isaiah chapter sixty verses one. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనకి మంచి వాగ్దానం. ఈరోజు మన పట్ల దేవుని యొక్క మహిమను మనం చూడబోతున్నాం. దేవుని యొక్క మహిమ ఈరోజు మన మీద ఉండబోతుంది. నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము. ఈరోజు ఎంతమంది చీకటిలో, చీకటి కమ్మి చీకటిలో నివసిస్తున్నారో, చీకటి అనే గృహాల్లో నివసిస్తున్నారో, ఈరోజు లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, దేవుని యొక్క మహిమ, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. Praise the lord. హల్లెలూయా. దేవుని యొక్క మహిమ నీకు ఈరోజు ఉదయించబోతుంది. ఆయన మహిమ కలిగిన దేవుడు ఆ మహిమను నీ మీద ఈరోజు ఉదయింపజేయబోతున్నాడు. ఈరోజు దేవుని యొక్క మహిమతో నువ్వు నింపబడబోతున్నావు. దేవుని యొక్క మహిమ ఈరోజు నిన్ను ఆవరించబోతుంది. ఇన్ని రోజులు దేవుని మహిమ కోసం ఎదురు చూస్తున్నావు కదా. దేవుని మహిమ నీ మీద లేక నువ్వు ఇష్టానుసారంగా మనం ఉండి ప్రార్థన చేయలేక, చేద్దాంలే అనుకునేది ప్రార్థన చేయలేకపోతున్నాం, చదువుదాంలే బైబిల్ అనుకుని చదవలేకపోతున్నాం, ఇతరులకు సువార్త చెప్పలేకపోతున్నాం, ఒక్కరినైనా దేవుని నడిపించలేకపోతున్నాం. ఈరోజు దేవుని యొక్క మహిమతో నువ్వు నింపబడబోతున్నావు. ఈరోజు ఎప్పుడు చేయని కార్యాలు నువ్వు చేయబోతున్నావు. హల్లెలూయా. జనములు నీ యొద్దకు రాబోతున్నారు. చూడండి, భూమి మీద చీకటి కమ్మబోతుంది ప్రజలపైకి. ఈరోజు నీ మీద దేవుడు ఉదయిస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుని యొక్క మహిమ ఈరోజు మన పైన కుమ్మరించబోతున్నాడు దేవుడు. ఆయన మహిమ మన మీద ఉదయించబోతుంది. చూడండి, రాజులు నీ కాంతికి వచ్చేదరు.
వీరందరూ కూడా కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. చూడండి, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వస్తారు ఈరోజు. చూడండి, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. చూడండి, ఈరోజు నువ్వు ఎవరికి భయపడవు. దేవుని యొక్క మహిమ నీ మీద ఉన్నది కాబట్టి ఆయన మహిమను నువ్వు చూడబోతున్నావు, ఆయన మహిమను నువ్వు కనుగొనబోతున్నావు. ఆ ఈరోజు ఇజ్రాయెల్ కాలంలో నిర్గమకాండంలో చూడండి, దేవుని యొక్క మహిమ రావడం, ప్రజలందరూ చూడడం, మోషే చూడడం మనం చూస్తున్నాం కదా. దేవుని యొక్క మహిమ ప్రకాశం వలె, వెలుగు వలె నువ్వు రోజు చూడబోతున్నావు. నీ కుటుంబంలో, నీ హృదయంలో దేవుడు ఆయన యొక్క మహిమ కుమ్మరించబోతున్నాడు. లెమ్ము, తేజరిల్లము. ఈరోజు ఎన్ని రోజులు నువ్వు పనుకొని ఉంటావు, ఎన్ని రోజులు నువ్వు కూర్చొని ఉంటావు దేవుని పని చేయకుండా, ప్రార్థించకుండా, ఇతరులకు సువార్త చెప్పకుండా ఎన్ని రోజులు నువ్వు ఇంకా ఆ కటిక చీకట్లో ఉంటావు? లెమ్ము, నీ పైకి వెలుగు వచ్చున్నది. లెమ్ము, తేజరిల్లము, రా వెలుగులోనికి. ఈరోజు దేవుడు నీ మీద ఉదయించబోతున్నాడు. నువ్వు దేవుని మహిమ చూస్తున్నావు, మహిమ కార్యాలు చేయబోతున్నావు. ఈరోజు నువ్వు ప్రార్థిస్తే అనేక మందికి స్వస్థత కలగబోతుంది, అద్భుతాలు చేయబోతున్నాడు దేవుడు ఈరోజు. దేవుని యొక్క మహిమ ఈరోజు నీ పైన చూడండి. నేను ఎందుకు పనికిరానులే, దేవుడికి నాకు ప్రార్థన రాదులే, నేనేం చేయనులే, నేను ఎందుకు పనికిరానులే అని అనుకుంటున్నావేమో, నాకు పాటలు రావలే, నేను ఏం చేయలేనటువంటి ఎందుకు పనికిరాను అని అనుకోవద్దు. దేవుని యొక్క మహిమ నీ మీద ఉదయించబోతుంది ఈరోజు. ఆయన లెమ్ము, నీ మీదకి నీ దేవుని యొక్క వెలుగు రాబోతుంది. నీకు వెలుగు వచ్చినది, లెమ్ము, తేజరిల్లము. ఇంకా ఎందుకు ఆ చీకటిలో నశించిపోతావు? ఇంకా ఎందుకు ఆ యొక్క కటిక చీకటిలో ఉండి నశించిపోతావు? నీకు వెలుగు ఇచ్చినది, లెమ్ము, తేజరిల్లము అంటున్నాడు దేవుడు. తేజరిల్లము, నువ్వు వెలుగు నీపై వచ్చి ఉన్నది, ప్రకాశించు, ఇతరులకు వెలుగుకరంగా ఉండు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఆయన మహిమ నీ మీద ఉదయిస్తే ఉదయించాను ఈరోజు. దేవుని యొక్క మహిమతో నింపిపోతున్నావు ఈరోజు. నేను మరి నిండుకొని ఈరోజు నువ్వు అనేక గొప్ప కార్యాలు చేయబోతున్నావు, ప్రవచనాలు చెప్పబోతున్నావు. నువ్వు ప్రార్థిస్తే అద్భుతాలు జరగబోతున్నాయి, స్వస్థతలు కలగబోతున్నాయి. ఎందుకంటే దేవుని యొక్క మహిమ నీ మీద ఉదయిస్తున్నాడు దేవుడు. ఆయన నీ పైన ఉదయిస్తున్నాడు ఈరోజు. మహిమ కలిగిన దేవుడు, ఆ వెలుగు ఆయన మరి నిత్యమైన వెలుగైన దేవుడు ఈరోజు నీ పైన తేజరిల్లబోతున్నాడు. లెమ్ము, నువ్వు తేజరిల్లము. ఇదిగో ఈరోజు నీ పైకి వెలుగు వస్తుంది, నీ ముఖము వెలుగుకరంగా ఉండబోతుంది. జనాలు నిన్ను చూసి నీ మీద వెలుగుందని చెప్పేసి నీ యొద్దకు రాబోతున్నారు జనమంతా కూడా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. చూడండి, నిర్గమకాండంలో పదహారో అధ్యాయంలో ఏడో వచనం, నిర్గమకాండంలో చూడండి, యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినుచున్నాడు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూసెదరు, మేము ఏ పాటి వారము. చూడండి, ఉదయమున ఈరోజు దేవుని మహిమను మనం చూడబోతున్నాం. దేవుడు మన పైన ఉదయించబోతున్నాడు. ఆయన మహిమ మన పైన ఉదయించబోతున్నది. దేవుని ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. లెమ్ము, తేజరిల్లుము నువ్వు. ఇంకా అదే నిర్గమకాండంలో చూడండి, ఇరవై నాలుగు పదహారు పదిహేడు వచనాలు, ఇరవై నాలుగు చూడండి, ఇరవై నాలుగు పదహారు పదిహేడు వచనాలు చూడండి. యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచెను, మేఘము ఆరు దినములు దాన్ని కమ్ముకొనెను కమ్ముకొనెను. ఏడవ దినమున ఆయన మేఘముల నుండి మోషేను పిలిచినప్పుడు యెహోవా మహిమ ఆ కొండ శిఖరం మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలు కన్నులకు కనబడెను. Praise the Lord, హల్లెలూయా. ఈ రోజు దేవుని యొక్క మహిమను చూడబోతున్నావు. ఆయన మహిమ నీ మీద ఉండబోతుంది. ఆయన మహిమ మరి చూడండి, కొండపైన దేవుని యొక్క మహిమ చూడండి, అగ్ని వలె దేవుడు మనకి ఈరోజు అగుపడబోతున్నాడు. దేవుడు ఆయన మహిమను చూడబోతున్నావు. ఖచ్చితంగా ఈరోజు దేవుని మహిమను చూడబోతున్నావు. నీ పైన ఉన్న చీకటి తొలగిపోయి వెలుగు నీ పైన ఉదయించబోతుంది. లెమ్ము తేజరిల్లుము. దేవుని యొక్క మహిమ, ఆయన వెలుగు ఈరోజు నీ పైన ఉదయించబోతుంది. సంతోషంగా ఉండి ఈరోజు. హల్లెలూయా. ఎన్నడూ చేయని కార్యాలు నువ్వు చూడబోతున్నావు. నువ్వు చేసి నువ్వు చూడబోతున్నావు. ఈరోజు దేవుని కార్యాలను చూడబోతున్నావు, అద్భుతాలు చూడబోతున్నావు. ఆయన మహిమతో నువ్వు నింపబోతున్నావు. నీ కుటుంబం అంతటా దేవుని యొక్క మహిమతో నేను ఉదయించబోతుంది నీ కుటుంబంలో. దేవుని నీ కుటుంబంలో ఈ రోజులు బిడ్డలు చెప్పిన మాట ఏం లేదే, అయ్యో నా భర్త చెప్పిన మాట లేదు, నా భార్య చెప్పిన మాట లేదే అని బాధపడుతున్నావు. దేవుని యొక్క మహిమ ఈ రోజు నీ కుటుంబంలో ఉదయించబోతుంది. ఆయన మహిమ నీ పైన ఉదయించబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు చూడండి, ఇంక దేనికి భయపడకు, కన్నీరు విడవకు. ఇంకా శ్రమలు బాధలు అన్నీ కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాయి, తొలగిపోతున్నాయి. ఇంకా భయపడకు, నీ మీద దేవుని యొక్క మహిమ ఉదయించబోతుంది. నువ్వు అగ్ని వలె దేవుని యొక్క మహిమను చూడబోతున్నావు. ఇశ్రాయేలు కనబడినటువంటి ఆ దేవుని యొక్క మహిమ ఈరోజు నీకు నాకు కనబడబోతున్నది. హల్లెలూయా. ఒక మేఘముల నుండి ఆయన చూడండి మేష మోషేని పిలిచినట్లు ఈరోజు మనం పిలవబోతున్నాడు. ఈరోజు మనం పేరు పెట్టి పిలవబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుని యొక్క మహిమ సీనాయి కొండ నిలిచినట్లు ఈరోజు మన కొండ చూడండి, ఈరోజు మన పైన నిలబడబోతుంది. మేఘము ఆరు దినములు దాన్ని కమ్ముకొనెను. చూడండి, ఈరోజు దేవుని యొక్క మహిమ, ఆయన మేఘం మనల్ని కమ్మబోతుంది. ఈరోజు దేవుని మనల్ని పట్టుకోబోతున్నాడు. ఎక్కడికి వెళ్తావు నా కుమారుడా అని. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు దేవుని యొక్క మహిమ, ఆయన వెలుగు నీ కుటుంబంలో, నీ హృదయంలో, నీ బిడ్డల పైన ఆయన ఉదయించబోతున్నాడు. నీ ఉద్యోగంలో దేవుని యొక్క మహిమ ఉదయించబోతుంది. నీ వ్యాపారం దేవుని యొక్క మహిమ ఉదయించబోతుంది. వ్యాపారంలో చీకటి, ఉద్యోగంలో చీకటి, కటిక చీకటి ఉందా? కుటుంబంలో కటిక చీకటి ఉందా? నీ పైకి లెమ్ము, వెలుగు వచ్చినది, తేజరిల్లుము. ఈరోజు నీ కుటుంబంలో వెలుగు ఖచ్చితంగా వెలుగు రాబోతుంది. నీ వ్యాపారంలో వెలుగుతో నింపబోతున్నావు. దేవుడు వెలుగుతో నింపబోతున్నాడు వ్యాపారంలో, ఉద్యోగంలో, నీ కుటుంబంలో. ఈరోజు దేవుని యొక్క మహిమ నీ పైన ఉదయించబోతుంది. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. ఆయన మేఘంలో నుండి కనపడబోతున్నాడు. సంఖ్యాకాండంలో చూడండి పద్నాలుగు పది. సంఖ్యాకాండంలో కూడా చూడండి, సంఖ్యాకాండము పద్నాలుగు పదిలో ప్రత్యక్షపు గుడారములో యెహోవా మహిమ ఇశ్రాయేలులందరికీ కనబడెను. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు దేవుని యొక్క మహిమను నువ్వు చూడబోతున్నావు ఖచ్చితంగా. చూడండి, దేవుడు వాగ్దానం ఇస్తే నెరవేర్చే గొప్ప దేవుడు. ఈ రోజు వాగ్దానం చేస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఈరోజు నీ జీవితంలో నీకు వెలుగు వచ్చింది. లెమ్ము తేజరిల్లుము, దేవుని యొక్క మహిమ నీ మీద ఉదయించబోతున్నాడు ఆయన. ప్రత్యక్ష గుడారంలో యెహోవా మహిమ ఇశ్రాయేలు కనబడింది అందరికీ. ఈ రోజు నువ్వు చూడబోతున్నావు, దేవుని యొక్క మహిమను చూడబోతున్నావు, దేవుని యొక్క వెలుగును చూడబోతున్నావు. లెమ్ము తేజరిల్లుము, ఇంకా ఇంకా కూర్చోవద్దు నువ్వు. ఇంకెన్ని రోజులు నువ్వు ఇంకా చీకటి బ్రతుకు బతుకుతూ ఉంటావు? లెమ్ము తేజరిల్లుము, నీ పైకి వెలుగు వచ్చి ఉన్నది. చీకటి మనిషి బతుకులు ఇంకెన్ని రోజులు మనకి? దేవుని యొక్క మహిమ నీ మీద కుమ్మరించబోతున్నాడు దేవుడు. ఆయన మహిమ నీ పైన ఉదయించబోతుంది. లెమ్ము తేజరిల్లుము. ఈరోజు ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు చూడండి, ఆయన మహిమ కోసం నువ్వు ప్రార్థన చేయి. ఈరోజు మోకారు దండేసి ఉదయకాలం లేసి వాగ్దానమైన ప్రభువా, నీ మహిమను చూపించు, నీ మహిమ నా పైన ఉదయిస్తుందన్నావు, నీ వెలుగు నాయన ప్రభు నా పైకి వచ్చిందన్నావు, నేను తేజరిల్లాలి ప్రభు, నీ వెలుగుతో నింపండి ప్రభు, మీ యొక్క మహిమతో నింపండి అని ఈరోజు ఉదయకాలంలో ప్రార్థన చేస్తే దేవుడు ఆయన మహిమను ఈరోజు మనం చూడబోతున్నాం. ఆయన మహిమను ఈరోజు మన పైకి ఉదయించబోతుంది ఖచ్చితంగా. దేవుని ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వీడియో మీరు చూస్తున్న మీరందరూ కూడా సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. దేవుని మహిమను చూడబోతున్నాం. దేవుని యొక్క మహిమ నీ పైన ఉదయించబోతుంది. నీ కుటుంబంలో వెలుగు దేవుని కుమ్మరించబోతున్నాడు దేవుడు. తేజరిల్లుము. హల్లెలూయా. ఈరోజు వీడియో చూస్తున్న మీరందరూ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా దేవుడు మీకు కుటుంబాన్ని దీవించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఈరోజు మరి గొప్ప వాగ్దానం మాకు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మంచి వాగ్దానం ప్రభువా, నీకు వెలుగు వచ్చిన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ పైన ఉదయించెను అని సెలవిస్తున్న లేఖనాలు ప్రభువా. ఈరోజు నీ మహిమను మా పైన ఉదయిస్తున్నావు, కుమ్మరించబోతున్నందుకు వందనాలు. మా చీకటి బ్రతుకుల్లో నాయన వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము అంటున్నావు తండ్రి నాయన. ఈ రోజు మా ఉద్యోగంలో, వ్యాపారంలో నాయన ప్రభా, ఎవరికైతే నాయన ప్రభా ఇంకా వివాహం కాకుండా నాయన ప్రభా మరి బాధపడుతున్నారో వెలుగుతో నింపండి ప్రభా. ఎస్ అయ్యా, వాళ్ళ నాయన మీ మహిమ ఉదయం మహిమ వాళ్ళపైన ఉదయించాలి ప్రభా. అయ్యా, వారి చీకటి బ్రతుకులు ఎన్నో ఉన్నాయి ప్రభా నాయన, వాళ్ళపైన మీ యొక్క వెలుగు నాయన ప్రభా కుమ్మరించండి ప్రభా. మీ మహిమతో నింపండి ప్రభా. మీ మహిమలోనికి రావాలి ప్రభా వాళ్ళందరూ కూడా స్వామి మీకు వందనాలయ్యా. వారి అనారోగ్య సమస్యలు నాయన ప్రభా మరి చీకటిలో ఉన్నారు వాళ్ళందరికీ నాయన ప్రభా మీ మహిమతో నింపండి ప్రభా. మీ మహిమ ఉదయించాలి వాళ్ళపైన తండ్రి నాయన ప్రభా. మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా. నాయన గర్భాలు నిన్న వాటి వారి జీవితాలు కూడా నాయన మీ మహిమను ఉదయించండి. మీ మహిమ వాళ్ళ కుటుంబాలు ఉదయించాలి ప్రభా నాయన. అద్భుతం జరిగించండి, అద్భుతం జరిగించండి. వెలుగుతో నింపండి వాళ్ళ కుటుంబాలు. వివాహం కాని వాళ్ళందరికీ వివాహ సంబంధాలు సమకూర్చండి. మీ వెలుగుతో నింపండి ప్రభా. లెమ్ము తేజరిల్లుమన్నావు స్వామి నాయన. యెహోవా మహిమ నీ మీదకు ఉదయిస్తుంది. ఎంతమంది అవమాన అవమానపరిచినారో వాళ్ళందరూ కూడా తలలు దించుకోలేగా దేవుడు నువ్వు ఈ కార్యం జరిగించు ప్రభు, గొప్ప కార్యం జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ ఈ కాలంలో నజరేయుడు సజీవుని యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొందిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.